నోట్లో.
చదవండి.
అదండి
ఏనా ఏఎన్సీలు మీ ఇద్దరేనా ఏఎన్సీలు?
ఆవిడకు తమ్ముడు.
ఐరన్ టాబ్లెట్లు వేసుకుంటున్నారా? కాల్షియం అవి ఇచ్చారు మీకు? కాల్షియం కూడా వేసుకోవాలి మీరు.
అదే
ఐరన్ టాబ్లెట్ మీరు డెలివరీ అయ్యే లోపల 180 టాబ్లెట్లు వేసుకోవాలి. హెచ్బి పర్సంటేజ్ ఎంత ఉంది నీకు?
10.5.
10.1. నీకు తెలీదా? 11 ఉందా? 11 ఉంటే పర్వాలేదు. 9 గ్రామ్స్ ఉంటే మాత్రం తన హాస్పిటల్కి తీసుకెళ్ళిద్ది. ఐరన్ సుక్రోజ్ పెట్టించుకోండి, సరేనా? వీళ్ళకి కూడా పిల్లలకి 5 ఇయర్స్ లో పిల్లలకి ఐరన్ సిరప్లు పోయాలి ప్రతి నెల, ప్రతి వారానికి 2 సార్లు పోస్తారు, బుధవారం శనివారం. అర్థమైందా? పిల్లలు పెద్ద పిల్లలు ఉంటే 5 ఇయర్స్ లోపు వాళ్ళు పోంచండి ఇక్కడ తీసుకొచ్చి. ఆల్బెండజోల్ టాబ్లెట్లు వేసుకున్నారా పిల్లలకి? వేసారు.
వేసానండి.
ఏంటి మరి చెప్పరేమో?
జ్వరాలు ఏమన్నా అంటే చెప్పండి ఒకసారి.
జ్వరాలు కనుక అట్లాంటివి ఏమైనా ఉంటే వాటర్ ఏమన్నా స్టాగ్నెట్ లేకుండా తొట్లల్లో నీళ్ళు ఉంచుకోకుండా బొమ్మరిచ్చేసేయండి. వాడిన తొట్లు కానీ రోళ్ళు కానీ బకెట్లు ఉంటాయి కదా, అవి కూడా బోర్లు ఇచ్చేసుకోండి. ఈ వర్షానికి నీరు నిల్వ ఉండి దోమలు అందులో గుడ్లు పెట్టి డెంగ్యూ జ్వరాలు తయారవుతాయి. అర్థమైందా? వస్తాయి. అందుకే జాగ్రత్తగా ఉండాలి.
ఫ్రిడ్జ్లోను.
ఫ్రిడ్జ్లో కూడా ఫ్రిడ్జ్ కూలర్ ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, వెనక డొప్పలాగా ఉంటుంది, అందులో కూడా 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి క్లీన్ చేయించేసుకోండి. వాటర్ తీసేసి పారబోసేసి మళ్ళీ ఫ్రెష్గా పెట్టేసుకోండి.
క్లీన్ చేసుకుంటావా?
ఈ డెంగ్యూ దోమ అనేది మంచినీళ్ళలోనే గుడ్డు పెట్టిద్ది, మురికి నీళ్ళల్లో పెట్టదు అది. అర్థమైందా? అందుకే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు జాగ్రత్తగా ఉంటే మీ పిల్లలకు కూడా ఏమీ రాకుండా ఉంటాయి జ్వరాలు. అయిందా?